డబ్బులు తీసుకొని పోయిండు. అంటే పద్దెనిమిది వేలకు ఒప్పుకున్నాం.
గోడ పెడితే బ్లాక్ కూడా పడిపోతాను.
ఆ హోల్ బాక్స్ పైకి ఒకసారి, హోల్ బాక్స్ పైకి.
పన్నెండు వేల నాలుగు వందల
ఏహే ఇంకా మస్తుంది దాని కథ. ఏదిరా ఇంకా ఎందుకుంటారా?
రోడ్ల ఖర్చు ఏది? ఏడెనిమిది దాకా ఉన్నాయి. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. పొద్దుగాల నుంచి పనులు చేస్తారు కదా, అంటే ఇంటి పనులు చేస్తారు కదా మేస్త్రి వాళ్ళు. ఇప్పటి వరకు ఇంత అయింది అన్నట్టు. ఆ బంద్ అయిపోయింది. చూపిరు అక్కడ అదంతా చేసినాక అట్లా కనిపిస్తుంది. ఇప్పుడేమో ఇక్కడ అవుతుంది. ఇది ఎక్కువ రాని కూడా వస్తలేదు, అంతా అంటుకోబోతుంది. ఇక ఎట్లు చూడండి, ఉష్కే జిల్లడ పట్టి ఇట్లా చేస్తారని మీకు కూడా తెలుసు కదా. మొదలు పట్టినే ఉన్నాయి, ఇంకా సరిపోకుండా పట్టాలంటే చూడాలి. రేపు కూడా పని చేయాలి. ఒకవేళ పడితే మాత్రం వీడియో తీసి చూపిస్తా. అడిగిరు అనమాట ఉష్కే కొత్త పద్ధతిలో ఎట్లా జల్లడ పట్టాలనేది. డస్టర్లు, చీపురు కట్టాలు ఇవన్నీ పనిచేస్తాయి. అయిపోయిందా? అయిపోయింది. గేట్ వచ్చింది ఇప్పుడే. ఏ పాటు ఆ పాటు ఆ పెట్టిద్దాం.
ఏం పెట్టినా
ఇదే ఇదే పెట్టి, ఏం కాదు, ఇక్కడ డోర్ కాడ పెట్టి
చదివి వెనకకు వచ్చినా
జరుగు డాడీ, డాడీ జరుగు.
చూడాలి. ఇంకా వెయిట్ చేయలే, వెయిట్ చేయలే కదా ఎట్లా?
పిలవాలన్న ఇద్దరు ముగ్గురికి.
ఎవరు లేరు, ఇప్పుడే వెళ్ళిపోయినా నాకే ఎవరు లేరు.
మరి నేను ఫోన్ చేసిన వారికి మీకేనా చెప్పినా కదా నేను మనుషులు ఉన్నారు మీకు ఆడనే చెప్పినా కదా అన్న.
మరి నేను ఎట్లా వాళ్ళు
అది జర ముందు వచ్చిన వాళ్ళు ఉందరు.
ఇది నేను చెప్పినమ్మా ఫోన్ చేసి వెళ్ళినా నేను.
నాకు చెప్పలే, మనుషుల గురించి నాకు చెప్పలే.
ఇవి చిన్నగా లేవు, అల్కగా లేవు, ఇవి ఓజోన్ ఉన్నాయి, అందుకోసం మనుషులు కావాలని చెప్పినా మీకు.
నువ్వు
ముగ్గురం లేవటమా?
పచ్చి ఉన్నట్టు
లేపోయమ్మా అవి చాలా వెయిట్ ఎక్కువ ఉన్నాయి ఇవి. అట్లానే ఉంటుంది ఏళ్ళు చీళ్ళు గీళ్ళు అవి జాగ్రత్త చూసుకుంటే ఒక ఒక్కరికని ఇద్దరు వీళ్ళు ఉండి
ఎవరు లేరు ఇప్పుడు. నేను నాకు ఇక్కడ సైట్లో ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయారు.
జర్ర ముందు
ఇప్పుడే మేస్త్రి
ఈ ట్రాక్టర్ ఆయన డ్రైవర్ ఒకసారి రమ్మను.
వచ్చిన వాళ్ళు
ట్రాక్టర్ వెళ్ళిపోయింది. అది ఆటో ఆటో ఎక్కిదామా ఇంత మా ఓల్డ్ మోడల్ ఎట్లుంటుంది ఇంకా ఆడ ఆడాలి.
ఓల్డ్ మోడల్, ఇది న్యూ మోడల్ కదా ఇది.
ఏం లేదు, కలర్ పడుతుంది. వెయిట్ ఎక్కువ ఉంది, వెయిట్ ఎక్కువ ఉంది.
ఏ లేదు రేట్ ఎక్కువ ఉందని
ఫస్ట్ నిన్ననే అయిపోయింది. ఎట్లా
ఒకటే.
చేయి చేతి చేయి.
ఆ ఓల్ పాస్ ఇటు గేట్ పట్టుకున్నా అక్కడ
పైన హోల్ బాక్స్ పట్టుకో, పైన హోల్ బాక్స్,
కింద పెడదాం కూడా,
హోల్ బాక్స్ పైన కింద పట్టుకో, కింద పట్టుకో, కింద పట్టుకో, కింద పట్టుకో.
కొంచెం కింద గేట్ పట్టు, అది వద్దు. హోల్ పాస్ ఇటు అన్న, కిందికి హోల్ పాస్ ఇటు, కిందికి గేట్ పట్టుకో.
అది పట్టుకోండి.
కింద పెడదామా? కింద
ఇది ఇద్దరు దిగుతుందా అన్న? దిగుతుందా? నువ్వే చెప్పు.
నాకు తెలియదు
నేను అంటున్నా వాళ్ళు ముగ్గురు నలుగురు ఎక్కించారు
డోర్ కానిద్దామా?
కింద కింద పెడదాం.
కిందనే పెట్టింది నా మట్టి ఇక మా బండలు కాడ ఇట్లా పక్కన పెట్టి
ఇది ఇది కింద పెడదాం. నా బండి ఖరాబ్ అయింది.
మళ్ళీ గోడ పెడితే బ్లాక్ కూడా పడిపోతాను.
ఆ హోల్ బాక్స్ పైకి ఒకసారి, హోల్ బాక్స్ పైకి.
పైగా.
నార్మల్గా ఉంటే ఏం కాదు.
కాలు
జరా ఈ ఓల్ పంతులు మీద ఏమన్నా పంతులు నుంచి లేదు దానికి మాటలు రావు, మీరు ఉండి చేపించుకోవాలి.
అంకుల్ వస్తాడు, ఆయన కూడా ఎంబడి వస్తాడు.
ఆయన కూడా వస్తారు, కానీ ఒకవేళ ఆయన అయితే ఈ మాట చెప్పండి,
అది వెల్డింగ్ చేసే అబ్బాయి అవును.
చెప్పమని చెప్పింది. జరుపుకొని అది కిందికి వెళ్ళి లేపాలి.
లేపాను.
అది పట్టి ఉంది కదా, పట్టి రావాలి బయట.
లేపు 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 లేపు.
గేట్ లేపండి, లేపండి.
లాస్ట్
అది అది చూడు, అది అది సైడ్ కన్నా అది కూడా అక్కడ కొండి ఉంది చూడు, అక్కడ కొండి పైకి పక్క కను అక్కడ కొండి ఉంది చూడు.
ఏం పని ఉందిగా?
ఆ కొండే లేదా స్వామి?
అదేం లేదా?
చేయలేదు, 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 చెల్లి చెల్లి.
కొంచెం కొంచెం
ఉందా లేదా?
ఉన్నది కానీ నేనైతే డబ్బుల గురించి ఆయన మాట్లాడలే, ఆయననే ఇస్తాడు అనుకున్నా నేను. అంటే నాకు నేను ఎట్లా అంటే మొత్తం గుత్తాలాగా చెప్పేసిన, మొత్తం చేసి పెడతా అన్నాడు
మేము కరెక్టే, కానీ మీరు అన్నది మాకు వాళ్ళు చెప్తే మేము అడుగుతామన్నా, లేకుంటే అడగం.
ఆయన. నాకు నేను అట్లా అంటలే, కిరాయి ఇవ్వాలని చెప్పలే నాకు అంటున్నా, అమౌంట్ గురించి అంటలే నేను. ఇంకా అసలు కిరాయి ఆయనే ఇస్తాడేమో అనుకున్నా నేను.
ఇది ఆయన ఏమంటాడంటే నేను అక్కడ నుంచి నేను ఇక్కడ దాకా పెట్టుకుంటా అంటాడు ఆయన.
పోయింది.
ఇక్కడ నుంచి సామాన్ మళ్ళీ ఇక్కడ షాప్ నుంచి మనం వీలు పెట్టుకోవాలంట. మాకేందన్నా ఎవరు ఇద్దరు మాకు ఎవరు ఇచ్చినా మాకు ఫరక్ పడదు. అక్కడికి వెళ్ళి కిరాయా.
అదే మీ మీ పని, మీకు డబ్బు కావాలి, పని కావాలి.
ఆయన దగ్గర సామాన్ ఏంటంటే హెవీ ఉంటుంది అంతే.
అదే మళ్ళీ గ్రిల్లులు గిట్టేమని ఉంటాయి ఇంకా.
సరే, అదే మీరు ఒక్కసారి అడ్రస్ ఒక్కసారి వచ్చింది అనుకో నేను షాప్ కాడికి మొత్తం చెప్పింది మీద ఒకటిగా స్లాబ్ షీట్ పెట్టేసి పైన క్లియర్ చేసి
అదే అదే వస్తుంది కదా. పైన
దీనికి గేట్ అన్న ఇప్పుడు
ఇదే గేట్ వస్తుందా?
అదే ఆయన కొలుసుకునే పెడతారు అది.
కొలుచుకుంటూ ఇటు గోడ ఉంది, గోడ లోపల తీసి పెట్టాలి, ఆ పిల్లర్ తీసి పిల్లర్లో వెల్డింగ్ చేయాలన్నాడు. ఆ డిజైన్ ఉంది కదా పిల్లర్, అది
అయితే మేస్త్రి మేస్త్రి ఐడియా లేదా?
ఇద్దరు వాళ్ళిద్దరు మాట్లాడుతున్నాం. మేస్త్రి కూడా పిలిచిన, మేస్త్రి అంకుల్ ఇద్దరు మాట్లాడాను.
మస్తు హై అవుతుంది రోడ్ కన్నా,
ఇక అంతా నీళ్ళు వస్తాయని చెప్పట్లేదు కదా, అంటే హైట్ చాలా అవుతుంది.
ఎందుకంటే ఇక్కడ నిలబడితే మొత్తం మనకి.
ఏమే
హలో
మమ్మీ నాకు
హలో
బయటకు గొల్లం ఉంటుందా?
అన్న.
మమ్మీ కూర వండ.
ఓం ఒక పక్క, స్వస్తిక్ ఒక పక్క వేయించినాం. డిజైన్ ఇగో ఇది.
రెండు వందల కిలోలు ఉంటుందని చెప్పిండు, మరి ఎంత ఉంటుందో ఏమో చూడాలి. ఇరవై ఐదు వేలు చెప్పిండు, మరి బేరం ఆడితే ఏమన్నా తగ్గించడమో చూడాలి. ధర కూడా చెప్తా ఎంత అయింది అనేది. ఆటో అతను పోతుండు, ఆటో అతనికి ఐదు వందలు ఇచ్చినాం కిరాయి, ఆరు వందలు అడిగితే.
ఒక్కటి వంద కిలో.
ఇవి గట్టిగా ఉన్నాయి, తిరుగుతలేవు. ఎట్లుందిరా? బరువు ఉందా? అందరు తెలుసు అది బరువు ఉందని. ఎట్లుంది?
అమ్మో.
ఇవాళ నల్లల సామాన్ తెద్దామని పోతున్నాం నేను, మా ఆయన, మా బుడ్డోడు. ఇంటికాడు అనమాట, లీవ్ తీసుకుండు ఈ సామాన్ల కోసము, అందుకే తెద్దామని పోతున్నాం. ఒక ముచ్చట చెప్పాలి మీకు, ప్లంబర్ అయినా కూడా ఇద్దరు అట్లా కూడా మోసమై ఏమై ఏడో తేడా కొడుతుందో మాకు సమజ్ అయితే లేదు, కానీ వాళ్ళకు మేము ఎట్లా దొరుకుతున్నామో కానీ డబ్బులు తీసుకొని పోయిండు. అంటే పద్దెనిమిది వేలకు ఒప్పుకున్నాం మొదలు చేసిన ఆయన ఒక్కరోజు చేసిండు పని. అంటే లోపల గోడలలో పగల ఒకటి వేస్తారు కదా పైపులు, గా పని అయ్యింది. ఇప్పుడు అంతా అసరు కట్ట అదంతా అయినాక చేసే బయటి పని ఉందన్నమాట, నల్లల పని. ఐదు వేలు తీసుకొని పోయిండు, ఇంకా పదమూడు వేలు ఇవ్వాలి. ఇంకోతని మాట్లాడితే పద్దెనిమిది వేలు అంటుండు. ఇవాళ ఫిక్స్ అయిపోయింది. ఇంకో అతను కూడా మాట్లాడినాం, ఇరవై వేలు అంట. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చెప్తారు. ఇవి పద్దెనిమిది వేలు అన్న అతనికి డబ్బులు ఇచ్చి పని చేపిస్తున్నాం. అంటే ఇప్పుడు డబ్బులు ఇవ్వలేము, ఇంకా ఓకే చేసినాం, ఇంకేం ఇవ్వలేము అడ్వాన్స్ అన్నట్టు పని అయినాకనే ఇస్తామని చెప్పినాము. ఇప్పుడు సామాన్ రాసిండు అనమాట. మొదటి నుంచి చెప్తున్నా ఎవరు ఏంది అనేది మోసం అయ్యేదాకా మోసం అనేది తెలుస్తలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా లేపుతలేడు. దగ్గర దగ్గర వారం నుంచి వంద నూట యాభై ఇక లెక్కలేదు, అన్నిసార్లు ఫోన్ చేసినాము. ఎప్పుడు యాదికి వస్తే అప్పుడు, ఎప్పుడు యాదికి వస్తే అప్పుడు చేసినాం అన్నట్టు. అయినా ఫోన్ లేపుతలేడు. ఇంకేం చేస్తావు? బీహార్ అతను అతను ఇతను కూడా వేరే. ఇక ఎవరైతే ముందు మనకు పని ముఖ్యం కదా అనుకుంటాం. వాళ్ళు ఏం చేస్తారంటే మొదలు మాట్లాడేటప్పుడు నేను ఈ బిల్డింగ్ చేసిన ఈ బిల్డింగ్ చేసిన ఇట్లా చెప్తురు, చూపిస్తారు, చుట్టుముట్టున్నాయి అన్నీ మేమే చేసినాం అంటారు కదా. మేము అడుగుదామంటే ఎవరు తెలియరు ఈడ కరెక్ట్ వాళ్ళు. ఇక మళ్ళా మోసం ఇప్పటికి. ఇప్పుడు ఎట్లా అంటే పాత అతనికి ఇతనికి ఆరు వేలు ఏడు వేలు ఫరక్ వస్తుంది. మళ్ళా వదిలేసిన పని కంటే చాలా వాల్యూ ఉంటట్టుంది నాకు తెలిసి, ఎక్కువనే అడుగుతారు. ఇంకొక ఇప్పుడు మాట్లాడిన అతను ఏమేమి వేయాలనేది రాసిపోయిన అనమాట సామాన్లు, నల్లలు తప్ప అన్ని పైపులు. రేపు పొద్దుగల వస్తాడు, రేపు అయితారం అన్నట్టు, దుకాణాలన్నీ బంద్ ఉంటాయి కదా అందుకే ఇప్పుడే తెమ్మన్నాడు, తెచ్చినాం. మా ఆయన ఏం చేసినామంటే రెండు దుకాణాలకు పంపించిండు, దీనికి ఎంత బిల్ అవుతుంది ఏందనేది తెలుసుకోవాలి కదా. అడుగు అడుగున మోసం జరిగేటోళ్ళు ఎంత పైలంగా ఉన్నా మళ్ళీ మోసం జరుగుతూనే ఉంటుంది. అందుకే దీంట్లోనన్నా జర పైలంగా ఉందామని అంతే.
ఈ రెండు దుకాణాలకు పంపించిండంట. ఈ లెక్కలు ఈ లెక్కలు లెక్కలు వేసుకుంటుండు, ఇక్కడిక్కడ లెక్కలు చేసుకుంటుండు. దేంట్లో తక్కువ వస్తే దాంట్లో తెద్దామని అనుకుంటున్నాం. ఓన్లీ నల్లల సామానే. ఒక అతనేమో ముప్పై వేలే వేసిండంట, ఇంకో అతను ఇంకేం వేసిండో తెలియదు. ఇక తీసుకున్నప్పుడు చూపిస్తే. ఇప్పుడు ఇప్పుడు అన్నం తిని పోవాలి. అన్నం వండుతున్నా. టమా ఇంకా అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసిన నూరాలి, నూరనికి టైం లేదు. పొద్దుమికి నూరుతా. పొట్టు తీసి ఈడ పెట్టిన గాలి కారాలని. మళ్ళా చింతపండు అది టమాటా తొక్కు నూరిన పొద్దుగల గుడ్డు ఉడకబెట్టిన అన్నం దమ్ముకైతుంది. ఇంకొకటి ఇట్లా నూనె పాకిటు ఇట్లా గోడ కొరిగిచ్చి పెడతాం కదా, సుక్క నూనె లేకుండా కారిపోతుంది అనమాట. ఇప్పుడే తెప్పించినాం. మీకు కూడా చిట్కా ఉపయోగపడుతుంది అని చెప్తున్నా అంతే. చిట్కాలతోనే పనులు ఉంటాయి కదా. ఇప్పుడు నేను మా ఆయన మా బుడ్డోడు తిన్నాక వెళ్తాం. మీకు ఏ టైం అవుతుందో ఏమో. అట్లనే తులసి కోట అమ్మవారు కూడా చూద్దామని అనుకుంటున్నాం. ధర మేస్త్రి ఏమన్నా అంటే కోట తెచ్చుకొని రక్క అని అన్నాడు. సరే అని చెప్పిన. ఆ కోట కూడా ఎంత ధర ఉంటుంది ఏందనేది చూడాలి, మాకేది తెలియదు ఇక అంతే. పాలరాతి కోటనా మామూలు కోటనా అనేది మాకు తెలియదు. దుకాణం పోయినాక ఏది నచ్చితే అది. టైల్స్ కూడా అడగాలి. అట్లనే ఇంకా ఏమేమి అనేది తెలియదు. ఒక్కపారి తొవ్వెక్కినామంటే ఎన్నో ఆలోచనలతో పోతాం కదా. అసలే ఈయన ఇవాళనే ఉంటాడు అనమాట చుట్టి తీసుకొని, మళ్ళీ ఆరం దాకా ఉండడు. అట్లా అని అన్నీ సుధరాయించుకొని అన్నీ ఏమేమి తేవాలో అనుకొని ఇవాళ తెస్తాం అన్నట్టు. మేస్త్రి వాళ్ళ పని దగ్గర పడ్డది, ఇంకా కొంచెమే ఉంది, ఓ థర్టీ పర్సెంట్ ఉంటుంది అంతే. ఇప్పుడైతే ఇంకా బండలు టైల్స్ ఇవన్నీ ఇక జోరు అవుతున్నాయి పనులన్నీ, ఖర్చు కూడా ఇంకా జోరు అవుతుంది. ఏమైపోతుందంటే ఇంటి దాని ఇంటి ముచ్చట్ల అయిపోయినా కొద్దిగా డబ్బు విలువ ఎక్కువ తెలుస్తుంది. అంటే ఇల్లు కట్టడం అయిపోతుంటుంది కదా, దగ్గర పడుతుంటుంది కదా, ఇల్లు కట్టడం దగ్గర పడుతుంటుంది కదా, అప్పుడు డబ్బు విలువ తెలుస్తుంది అనమాట. జమ చేసిన పైసలు అన్నీ అయిపోతాయి, అప్పు తెచ్చిన పైసలు అన్నీ అయిపోతాయి. ఇప్పుడు రూపాయి రూపాయికి తక్లీఫ్ అవుతుంటుంది, అట్లా ఉంటుంది ఖర్చు. ఎక్క
ఏమో ఏమంటావు
ఎంత ఎంత వేసింది కొటేషన్? పన్నెండు వేల నాలుగు వందల
ఏహే ఇంకా మస్తుంది దాని కథ.
అంటే కొన్ని సామాన్లు.
ఇగో మొత్తం లాస్ట్కి ఇంత వచ్చింది టోటల్.
అమ్మ ఇరవై మూడు వేల ఏడు వందల నలభై మూడు రూపాయలు. రెండు పైసలు నాలుగు
మళ్ళీ ఇంకో ట్యా ట్యాంకులకి సపరేట్ ట్యాంక్ నాలుగు క్వాలిటీలు ఉన్నాయంట.
ఓ మన దగ్గరే ముప్పై వేల బిల్లు.
ముప్పై వేలు.
తిందా తినిపోదంతా తర్రీ. పొద్దుగల నాష్టా చేసిన అంటే గోధుమ రొట్టెలు అవి తినేలేడు. తినా అంటే ఊకుటుంటిగా చేయకపోతుంటే కదా. తీరా టైం కూర్చున్న టైంకి లేకపోతే ఎట్లుంటుంది, పెద్ద షెర కదా. తక్కువ చేసినామని లొల్లి. ఇప్పుడేమో తినాని ఊకుంటుండు. ఏం చేస్తాం, మా బుడ్డోను ఏవి రెండు రొట్టెలు. వెళ్తున్నాం ముగ్గురం బండి పైన. ఒకవేళ సామాన్ కొంటే ఆటోలో తీసుకొని వస్తాం.
గుడి ఇక్కడ ఇది గుండ్రకోయే రోడ్డు. చౌరస్తా, చౌరస్తా కాడ దిగి గాడికి నడుచుకుంటూ పోతా. పటాకుల షాప్ ఫేమస్ ఇక్కడ. కిలోకి ఆరు వందల, కిలో పటాకులకు ఆరు వందలు అంట ఇక్కడ, ఏడు వందలు అంట. పొద్దుగా తెచ్చుకుని మా బుడ్డోడు. బస్ వస్తుంది two thirty A Dundigal bus.
అది రీజనల్ కాలేజ్.
అగో రెసిడెన్స్ కాలేజ్, చిప్పల పండ్లు అమ్మ బాగానే ఉన్నాయిడా. అగో రెజొనెన్స్ దుందిగల్ క్యాంపస్, దానికి ఆపోజిటే ఉంటుంది రోడ్డు.
ఇది ఆదర్శ ఆదర్శ
ఇక ఇవి బిల్డింగ్లు అమ్మేటి. ఈ పక్క ఈ పక్క కట్టిండ్రు, ఈ పక్క కడుతురు మళ్ళా. పోయినట్టునే అందాజు చూస్తుంటే అమ్ముడు. ఇక ఇవన్నీ కన్స్ట్రక్షన్ సంబంధించిన దుకాణాలే ఉన్నాయి.
మమ్మీ రొట్టె ఖర్చు
ఏదిరా ఇంకా ఎందుకుంటారా
రొట్టెల ఖర్చు అమ్మో ఇది చూడు పెద్దగా ఉంది ఇది. చాకులు అవన్నీ ఉన్నాయి.
చాకులు ఎందుకంటే డిజైన్ అది
నెమలి నెమలి హ్యాంగర్ ఇది ఎంత హ్యాంగర్?
హ్యాంగర్
ఇదిగోండి హ్యాంగర్ ఎంత ఇది?
రెండు వందల యాభై.
కన్స్ట్రక్షన్ అవుతుంది మాది, తీసుకుంటాం మేము, అందుకే
రెండు యాభై.
పర్లేదు, రెండు వందల యాభై.
టైం పాస్ కాదు.
ఓకే ఓకే, పర్లేదు.
అగోగో అజ్జర్ పెద్ద సైజు లేదు.
హ్యాండిల్, అది హ్యాండిల్ ఈ కబోర్డ్ తీసి అన్ని కబోర్డ్ అది అది వేరే, అది
ఆహాహా
అది
వేరే.
అమ్మో అది ఎంత పెద్దగా ఉంది చూడు. అదేం పెట్టు దేవుడా, హ్యాండిల్స్
ఆ పెద్ద డోర్లోకి వస్తుంది.
ఇవి కొను మమ్మీ.
ఇవన్నీ ఇంకా
ఇంకా పెద్ద కూడా ఉంటుంది దీంట్లో.
ఇంకా పెద్ద ఉంటుందా?
పెద్దగానే.
ఇక్కడ నుంచి ఎంతవరకు
ఇంకా ఇంకా
ఇవి హ్యాంగర్సా?
ఈ లా లాక్స్ ఇవి కటన్లు కటన్లు
హ్యాండ్ ఇది కటన్
ఆహా, కటన్ కోసమా?
ఏ
బాగున్నాయి ఇవి, బాగున్నాయి. తర్వాత తీసుకోవాలి. డోర్ కార్డ్ వేస్తాను, తాళం చేయాలి అవి ఇవి.
అన్న సైజ్ అంత ఉంది, ఒకసారి సైజ్ చూసి చెప్పండి. మీ ఫోన్ నెంబర్ ఉంటే నేను ఒకసారి ఫోన్ చేస్తాను. ఒక సైజ్ చూసి నేను వచ్చారు రెడీ చేస్తాను. ఈయన సార్ కూడా
దీంట్లో బాత్రూమ్కి సౌ కోట్ అవసరం ఉందని ఆర్డర్ ఇస్తానికి వచ్చినాము. రెడీమేడ్ ఉంటాయంట తీసుకోమన్నారు. కోట కోసం వచ్చినాం, బాత్రూమ్ సౌ కోట్ కోసము. సైజ్ కావాలంట. గణపతి ఎంత చిన్నగా ఉండు, బాగుంది కదా. ఇక ఇవన్నీ డిజైన్లేనా?
డిజైన్ లేదంటే డిజైన్ కట్
ఇవన్నీ దేనికి? ఇవి తెలుసు కానీ గివి గివి
కడ్డీ డాడీ తీసుకోవాలి, మనకు తీసుకోవాలి.
ఇది దాంట్లో వేసినందుకు ఆర్డర్లు
ఆహా గివి దేనికి? ఇవి ఇవి
గేట్ కవర్ గేట్
గేట్లకేమో
గేట్లకా?
డాడీ తీసుకోవాలి.
ఏహే ఇప్పుడు కాదు, తర్వాత
అదే
ఉండతా అన్న గడ్డి గడ్డి కూడా సైజ్ తెలుస్తలేదు, మళ్ళీ ఫోన్ చేస్తామని చెప్పినాం.
గడ్డి
విజిటింగ్ కార్డ్ అయితే తీసుకున్నాం. సైజ్ తెలియకపోయినా మళ్ళీ ఆటోలో తీసుకోవడం తీసుకోవచ్చు, పెద్ద కష్టం కదా, అందుకే.
అంటే మన దాంట్లో కూడా నేను ఏమంటే ఒరిజినల్ అట్లా మనకు వేరే అయితే అట్లా ఇట్లా చేయమని అంటే ఒరిజినల్ అంటే ఒరిజినలే ఇచ్చేస్తాను.
ఇంకో దుకాణంకి వచ్చినాం. ఫ్యాన్లు గీన్లు బాగున్నాయి.
ఓవరాల్గా తగ్గుతుందా ఏమన్నా? ఎందుకంటే పైపుల రేటు కానీ
ఆశీర్వాద్ కదా
వాటర్ ట్యాంక్ ఇంకేది వేరే?
గింతేసింది ధర ఆఖరికి.
వారంటీ వస్తుంది, గ్యారెంటీ రాదు. ఇది గ్యారంటీ టెన్ ఇయర్స్. ఏమైనా పలిగిపోతే కొత్త ట్యాంక్ వస్తుంది. పగలకూడదు.
అమ్మో, ఏం కొనేటట్టు లేదు, ఏం పెట్టేటట్టు లేదు కొత్త ఇల్లు కడితే.
పగలకూడదు ఇంట్లో కొంచెం ఎక్కువ మంచిది కావాలంటే అది కూడా వస్తుంది. Four thousand four thousand five hundred ఉంది, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంది. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఫోర్ లేయర్ వస్తుంది మీకు. అది దీనికై వెయిట్ టూ లేయర్ వస్తుంది.
ఇది ఇది
నచ్చిందా tap అది?
Two layer, three layer, four layer మూడు వస్తుంది దీంట్లో.
కొనుక్కో అంటున్నాము. ఈడ జర తక్కువ అనిపిస్తున్నాయి ధర, చూపించిన కదా. ఇక గిసుంటు ట్యాంక్ మూడు లేయర్లంట, గంగానంట కంపెనీ, వెయ్యి లీటర్లది నాలుగు వేలన్నరనేమో వేసిండు, నాలుగు వేలన్నర వేసిండట మా ఆయన అడిగిన ఇప్పుడే. ఇగో ఇట్లుంది, లోపలనేమో బ్లూ, బయట తెల్లది. బ్లాక్ లేదంట దీంట్లో, బ్లాక్ అయిపోయినాయంట, అందుకే ఇక తెల్లది తీసుకున్నాం. నల్ల పైపు కూడా తీసుకుంటున్నాము. పదిహేను మీటర్లు రాసిండు. బజార్ నాలు ఉంటాయి చూడండి. కనెక్షన్ అయితే ఇప్పించి పెడుతున్నాం, తర్వాత పెట్టుకోవచ్చు అని. మళ్ళీ మళ్ళీ ఎవరు పెట్టుకుంటారు పైసలు అని ఇప్పుడే ఇప్పిస్తున్నాం అన్ని. తినేటివి బాగానే ఉంటాయి ఈడ. ట్యాంక్ ఆటోలోనే మూడు వందల కిరా ఇడికే నాడికి ఒక కిలోమీటర్. దీంట్లోనే వేసుకోతాం అన్ని సామాన్లు. ఇప్పుడు పది సంవత్సరాలు గ్యారంటీ అంట ట్యాంకు.
టెక్నికల్
పగిలిపోయినా ఏమన్నా లీక్ అయినా నీళ్ళు మళ్ళీ కొత్తది ఇస్తా అంట. ఆ పైపులు పెడుతురాడ ఒక్కొక్క సామాన్. పైపులు వేసిండు నాలుగు. చూస్తుండు మా ఆయన ఎన్ని పైపులు రాసిండని.
పది పైపులు పది ఉన్నాయి.
నల్లలైన పది ఉన్నాయంట పైపులు. ఏం కంపెనీ? ఏం కంపెనీ? సుధాకర్ కంపెనీ తీసుకుంటున్నాం పైపులు అయితే. ఇట్లా ఎంత? ఆరు ఇంచులా? ఎంత అంటారు?
నాలుగు ఇంచు
నాలుగు ఇంచులా?
చెట్లకు మూడు ఇంచులు పెడితే మస్తు అవుతుంది. ఇంత పెద్ద
చెట్లేదు. అవును, మూడు ఇంచులు. రోడ్ చూడు ఏది బాగుంటుందో. అది బాత్రూమ్ కొండి చూస్తారు, ఇండియన్ది గోడం ఉన్నట్టుంది ఇది లోపల.
एक वन इंच एल्बो पंद्रह.
वन इंच एल्बो
हाँ
ఎల్ఈడి ఎల్బో
डिवाइड कर दो साइड में ले ले.
तेरह चौदह ये पंद्रह, ये पंद्रह हो गया, ठीक है ना। और क्या है आगे?
वन इंच टी आठ.
वन इंच का टी आठ क्या?
అన్న స్టూల్ తీసుకుని కూర్చోనా? ఇది చాలా.
तीन में
వన్ ఇంచ్ యూనియన్ తీన్.
यूनियन थी ना।
टैंक निपल के पास है।
हाँ
वन इंच का बॉल वाल तीन
అన్ని కొన్నాము, చూస్తురు. ఎందుకైనా మంచిగా చూసుకోవాలి కదా ఒక పారి, ఏమేం రాసిండు ఏందనేది చూసుకుంటున్నాం. మా ఆయన కూడా చూసుకుంటుండే ఏవి కరెక్ట్ ఉన్నాయి లేవా అనేది.
तीन इंच पाइप ఐదు పదిహేను పైపులు మొత్తం. ఓకేనా?
ఇది ఇది క్లోజ్ అవుతుంది, ఇది ఇంతేనా? ఇట్లా
వన్ సైడ్ క్లోజ్ అవుతుంది, వన్ సైడ్ లాక్ ఉంటుంది దానికి. అది వాడాలి ఒకసారి, వాడితే ఖరాబ్ అవుతుంది.
అదే అదే
వన్ సైడ్ లాక్ ఉంటుంది, మళ్ళీ ఒకటి సైడ్ తిరుగుతుంది అది.
ఒకటే సార్
వన్ సైడ్, రెండు సైడ్ తిరిగితే మళ్ళీ ले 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 लो एस डब्ल्यू एस डब्ल्यू ले लो, उसको टेप मार दो, उसको टेप मार दो। ओ सोल्यूशन और क्लैंप इसमें डाल दे। एक मिनट क्या क्या डाल रहा बोल दे मेरे को।
सॉल्यूशन।
एक मिनट रुक रुक रुक।
सॉल्यूशन रोबरेशन
చేస్తారు.
हाँ, तीन इंच का छः,
क्लैंप कितना है? तीन इंच का क्लैंप छः, हाँ तीन इंच क्लैंप छः राइट। अभी फिटिंग ला ले।
चार इंच का दस,
चार इंच का क्लैंप दस, हाँ चार इंच का वेंट पर दो, तीन इंच का
तीन इंच का एक।
మనయేనా ఇవి కూడా?
ఇవన్నీ పైకి వచ్చేటి, అన్ని పైకి వచ్చేటి, మీదికైనా వచ్చేటి ఇవన్నీ.
ఇవన్నీ
हाँ मैं चलो पूरा నాకు
इधर पेड़ के पास
उधर ही अच्छा
चार पेड़ एक
चीनी माटी का पेट्रोल वो निकाल दिया बाहर।
बाहर निकाल देना। चार इंच का टी तीन,
चार इंच का तीन उधर है।
चार इंच का तीन, एक दो तीन।
हाँ चार इंच का डोर टी दो,
हाँ, दो एक दो।
चार इंच का डोर बेंड दो,
चार इंच का दो।
तीन बाई चार का टी दो,
हाँ हाँ
तीन इंच पाइप बाहर निकाल लिया। नाइन पाँच।
ఇదిగోండి, ఇవన్నీ తీసుకున్నాము. ఇవి పైన కింద వచ్చే పైప్ లైన్లు అంట. అన్నీ ఏం కంపెనీ? సుధాకర్ కంపెనీ. ఇవి కూడా ఇవన్నీ సుధాకర్ కంపెనీలే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఏడెనిమిది దాకా ఉన్నాయి. ఇవన్నీ ఆటోలు వేసుకొని పోవాలి. అగో ఆటోలు ఆటోలు వేసుకొని పోవాలి. ఆటో మొత్తం నిండిపోయింది, మొత్తం ఇంత.
अरे।
ఇదంతా నీళ్ళ ట్యాంక్ తెల్లది. అమ్మో బాబా ఎత్తేస్తారు దీంట్లో, ఇంకా మీద వేస్తారు. ఆటో వెనకాల వస్తుంది, మేము ముందు పోతాం అన్నట్టు. గండి మైసమ్మ చౌరస్తా ఇగో ఇది చౌరస్తా కానే ఉంది దుకాణం. పోయేటప్పుడు ఆర్డర్ ఇచ్చిపోయినాం అన్నట్టు తయారు చేయమని సౌకోట్ తయారు చేసిండు. పదహారు వందల యాభై రూపాయలంట.
ఇది బావ.
ఇదిగోండి ట్యాంక్, ఇవన్నీ లోపల పెట్టాలి. ఇగో ఇది ఇది హలో ఇగో ఇది
ఆడ పక్కన.
కుండితో పాటే గేటు ఏడే పెడుతుర్రా? ఇంకా సామాన్లు అన్నీ ఇంట్లో పెట్టేసినాం. ఆటో వచ్చింది పోయింది. ఇంకా లెట్రిన్ కుండి పింక్ కలర్ ఇగో ఇట్లా తీసుకున్నాం.
అయిపోయింది డాడీ.
ఇవాళకి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అన్నా, అన్నది సామాన్ తీసుకొచ్చిన అన్న మొత్తము.
దోస్తులందరికీ బాయ్.